కృషి చేస్తూ ఉన్నాం. మరి గ్రామ గ్రామాన భీమ్ ఆర్మీ ఎందుకు తీసుకెళ్ళాలి, భీమ్ ఆర్మీ అంటే ఏంటి అనేది మీకు అందరికీ తెలియాలి. భీమ్ ఆర్మీ అనేది ఒక అంబేద్కర్ ఆర్మీ. ఏమి? ఇది ఒక అంబేద్కర్ సైన్యం. నిత్యము తరతరాల నుండి దాడులు, హత్యలు, అత్యాచారాలకు గురవుతున్న ఎస్సీ ఎస్టీలకి రక్షణ కవచంగా ఉండడానికి, అదేవిధంగా పేద వర్గాలు ఎవరైనా కావచ్చు, బీసీలు కావచ్చు, ఎవరికైనా అన్యాయం జరిగితే ఖచ్చితంగా భీమ్ ఆర్మీ అనే సైన్యం అక్కడ దిగి ఆ సమస్య మీద పోరాటం చేసి వారికి న్యాయం చేస్తుంది. అదేవిధంగా ఎట్ ఎ టైం రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఈ పేద వర్గాలు అభివృద్ధి కావడానికి, ముందుకు వెళ్ళడానికి, సంఘటితం కావడానికి, రాజకీయ శక్తిగా మారడానికి భీమ్ ఆర్మీ పనిచేస్తూ ఉంది. భీమ్ ఆర్మీ 2015లో మరి చంద్రశేఖర్ ఆజాద్ రావణ్ అనే ఒక నాయకుడు, అన్న ఫోటో చూస్తారు కదా ఇప్పుడు బ్యానర్కి మధ్యలో, అన్న చంద్రశేఖర్ ఆజాద్ రావణ్ అన్న అడ్వకేటు, మరి ఉత్తరప్రదేశ్లో మరి నగీనా నియోజకవర్గంలో, పార్లమెంట్ నియోజకవర్గంలో ఇప్పుడు ప్రస్తుత ఎంపీగా ఉన్నాడు. ఆయన ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది భీమ్ ఆర్మీని. భీమ్ ఆర్మీ ఇప్పటికే 27 రాష్ట్రాలలో పూర్తిగా మరి ఏర్పాటై పనిచేస్తూ ఉంది. మన దేశంలో 27 రాష్ట్రాల్లో ఈ భీమ్ ఆర్మీ ఉన్నది. ఈ భీమ్ ఆర్మీ ముఖ్యంగా నేను ఇప్పుడు చెప్పినటువంటి అంశం ఏంటంటే, మనం ఇప్పటికీ హత్యల కేసు.